Hey everyone, welcome back to our channel Swapna Raj Vlogs. ఈరోజు అయితే నేను ఇండియా నుంచి ఏం తెచ్చుకున్నాను అని అయితే వ్లాగ్ చేస్తున్నాను. యాక్చువల్గా మీరు అంతకుముందు వ్లాగ్స్ చూసుంటే కనుక మేము ఇండియా వెళ్ళేదైతే వ్లాగ్ చేశాను. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని హెల్త్ రీజన్స్ వల్ల నేనైతే అసలు వ్లాగ్స్ ఏం చేయలేదన్నమాట. అండ్ బట్ అయాన్షి పుట్టెంటికలు అయితే కొన్ని చిన్న వ్లాగ్స్ లాగా అయితే చేశాను. కొన్ని వీడియోస్ అంటే మాకు మెమరీ కోసం అయితే తీసుకున్నాను. బట్ అవి కూడా నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎప్పటికైనా గుర్తుగా ఉంటాయి కాబట్టి. అండ్ కంటిన్యూస్గా సిక్ అవ్వడం వల్ల ఎవరో ఒకళ్ళము నేను అస్సలు బ్లాగ్స్ అంటే ఏమీ చేయలేకపోయాను. అండ్ ఈసారి వెళ్ళింది కూడా చాలా అంటే చాలా షార్ట్ ట్రిప్ అనమాట. ఓన్లీ ట్వంటీ డేస్ కోసమే వెళ్ళాము. అండ్ ఆ తర్వాత అయితే స్టార్ట్ చేశాను రిటర్న్ బ్లాగ్ అయినా తీద్దామని చెప్పేసి, మధ్యలోనే ఎండ్ చేసేసాను అనమాట. సో అసలు కుదరలేదు నాకు తీయడానికి. మోస్ట్లీ లాస్ట్ వీక్ అయితే అసలు ఫుల్ బిజీగా ఉన్నా, అందుకని చెప్పేసి. బట్ నేనేమనుకుంటున్నా అంటే ఈసారి నేను ఇండియా నుంచి ప్యాకేజ్లో ఏం తెచ్చుకున్నాను అని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. మాకు ఈసారి అయాన్షి కూడా టికెట్ ఉంది కాబట్టి సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సూట్ కేస్ అనమాట. సో ఈచ్ వన్ వచ్చేసి ట్వంటీ త్రీ కేజెస్. అండ్ మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, అంటే రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళకి మనకి suitcase almost four to five kgs పోద్ది అనమాట. సో మిగిలిన వాటికే మనం తెచ్చుకోగలము. అండ్ ఈసారి మేమైతే ఎక్స్ట్రా ఏమీ పర్చేస్ చేయలేదు. నేను ఏమేమి తీసుకొచ్చుకున్నాను అనేది అయితే ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అండ్ కొంతమందికైనా హెల్ప్ అవుతుంది కదా అండ్ నెక్స్ట్ టైం ట్రావెల్ చేసే వాళ్ళకి. సో అందుకని చెప్పేసి అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. So let's start the video. So నేను వచ్చేసి ఒక్కొక్క suitcase one by one open చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే చిన్నదాంతో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ బెల్ట్స్ ఎందుకు పెట్టామంటే జనరల్గా ఏంటంటే మనకి ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళు సూట్ కేసుల్ని ఎత్తెత్తేస్తారనమాట. మనకి ట్రాన్స్ఫర్స్ ఉన్నా కానీ లైక్ నార్మల్గా వాళ్ళు మూవ్ చేయడానికి కూడా, అంటే ఒక ఏరోప్లేన్ నుంచి ఇంకొక దానికి మూవ్ చేయాలన్నా అండ్ అక్కడ లోకల్లో వాళ్ళు చేంజ్ చేయడానికి కూడా ఫుల్గా ఎత్తెత్తేస్తారనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇవి హార్డ్ మెటీరియల్ కదా, అండ్ ఒకవేళ క్లాత్ అలా అయితే కొంచెం పర్లేదు. ఇవి పగిలిపో పగిలిపోయినా కానీ ఒకవేళ జిప్ అది ఫెయిల్ అయిపోయినా కానీ మనకి ఊడిపోకుండా ఉండడానికి అయితే ఈ బెల్ట్స్ వేసాము. అండ్ మనకు కావాలంటే మల్టిపుల్ కూడా వేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఈ సూట్ కేస్కి చూస్తే కనుక మేము టూ వేసామన్నమాట. అండ్ ఇది కొంచెం డెలికేట్గా ఉందనిపించింది, సో అందుకని చెప్పేసి టూ వేసాము. మిగిలిన వాటి అన్నిటికి కూడా ఇలా వన్ వేసాము, ఒకటే వేసాం అనమాట. అండ్ ఇవి వచ్చేసి మేము అమెజాన్లో తీసుకున్నాము, ఇండియన్ అమెజాన్లోనే. అంటే మరీ ఎక్కువేం పడలేదు, చాలా తక్కువే పడ్డది. ఎవరికన్నా కావాలంటే కనుక ఒకసారి ఇన్స్టాలో పింక్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను.
ఇది చిన్నది కొంచెం ఆహ్, తక్కువ సైజులో ఉంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉండేది ఫుడ్ అని చెప్పేసి మెయిన్‌గా ఫుడ్ అయితే ఇందులో పెట్టామన్నమాట. సో ఇవన్నీ కూడా పికిల్స్, ఇవన్నీ ఇలా ప్యాక్ చేసుకొని వచ్చానమాట. మామిడికాయ, ఉసిరికాయ, తర్వాత మాగాయి, ఇంకా కారం అండ్ కొంచెం నేనైతే కొన్ని పికిల్స్ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి కూడా తీసుకొచ్చాను. ఎండుమిరపకాయలు అవన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే నేను పికిల్ పర్సన్, అంతకుముందు కూడా నేను చెప్పుంటాను వీడియోస్లో. మా ఇంట్లో మేము పికిల్స్ అంటే చాలా రకాలు పెట్టుకుంటాము అండ్ నాకు కూడా చాలా పికిల్స్ అంటే ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి వెళ్ళినప్పుడల్లా ఎక్కువ పికిల్సే తీసుకొచ్చుకుంటూ ఉంటాను, అంటే ఇయర్కి సరిపడా అలాగా. ఇది వచ్చేసి టమాటా అనమాట. అండ్ చింతపండు కూడా ఇలా ప్యాక్ చేశాను. ఫస్ట్లో వచ్చేటప్పుడు ఏంటంటే మనకి చింతపండు ప్యూరీ లాగా ప్రిపేర్ చేస్తారు కదా, సో అది తెచ్చుకునేదాన్ని. అదేంటంటే వెయిట్ ఎక్కువైపోతుంది అనమాట, మాకు ఇప్పుడు అసలు సరిపోవట్లేదు వెయిట్. అందుకని చెప్పేసి ఈ మధ్య ఏం చేస్తున్నామంటే జస్ట్ చింతపండు తెచ్చుకుని ఇక్కడ వచ్చిన తర్వాత నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఇవి వచ్చేసి ఎండుమిర్చి. మాకు ఇక్కడైతే అంటే చాలా రేర్గా దొరుకుతాయి, దొరికినా అవి బాగోట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి నేను మెయిన్గా కారం, చింతపండు, అలాగే ఎండుమిర్చి అండ్ పచ్చళ్ళు అయితే ఇండియా నుంచే తెచ్చుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసి ఫేస్ వాష్. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఒకవేళ మంచిగా ఉంటే కనుక నేను మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇవి అగరబత్తీలు, నాకు తెలీదు తే తేవచ్చా లేదా అని, బట్ ఇలా అయితే ప్యాక్ చేసి తీసుకొచ్చాను. అంతకుముందు కూడా ఒకసారి తీసుకొచ్చాను, ఏం ఇష్యూ అవ్వలేదు. కొంతమంది తేవచ్చు అంటారు, కొంతమంది తేయకూడదు అంటారు అనమాట. సో అందుకని చెప్పేసి తేవట్లేదు. సో ఇదైతే మా చెల్లి వాళ్ళు ఇచ్చారనమాట. స్పెషల్గా మా మరిది గారికి thank you, ఎందుకంటే ఇది జీడిపప్పు కారం పొడి అంట. సో వాళ్ళు బందర్ నుంచి తీసుకొచ్చారు స్పెషల్గా. సో ట్రై చేసి ఎలా ఉందో చెప్తాను. అండ్ తర్వాత వచ్చేసి ఈ జీలకర్ర ప్యాకెట్స్ అనమాట. అండ్ నాకు ఇక్కడ క్వాలిటీ మంచిగా ఉండదు, లేదంటేనేమో కేజీ ప్యాకెట్స్ దొరుకుతాయి అనమాట. అసలు అవి తెచ్చుకుంటే మనకి ఇన్ని ఇయర్సే వస్తాయి, అవన్నీ ఏం చేసుకుంటాము. సో అందుకని చెప్పేసి నేనేంటంటే ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకుంటాను, ఎప్పుడప్పుడు ఓపెన్ చేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పేసి అలాగనమాట. ఇవి ఆవాలు. ఆ తర్వాత ఇది కొరియాండర్ పౌడరు, ఇది జీరా పౌడరు, అండ్ ఇది వచ్చేసి పసుపు అనమాట. నాకెందుకు అంటే ఫస్ట్ నుంచి ఇది యూజ్ చేస్తున్నాను కదా, సో అదే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా అది బ్రూ ప్యాకెట్స్ కూడా, ఇవి టూ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో అవి తెచ్చుకున్నా అనమాట. మనకేంటంటే ఈజీగా ఎప్పటికప్పుడు కప్లో కలిపేసుకోవచ్చు. ఇవేంటంటే ఒత్తులు, ఈసారి ఒత్తులు త్రీ సిక్స్టీ ఫైవ్ కూడా తీసుకొచ్చుకున్నాను, ఇలా కొత్తగా వస్తున్నాయంట. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ ఇంకా కార్తీక మాసం అవి ఉన్నాయి కదా, సో వాటికి కూడా యూజ్ అవుతాయని తీసుకొచ్చాను. బట్ ఎంతవరకు నేను వీటిని యూజ్ చేస్తానో తెలియదు, ఎందుకంటే మాకు ఇక్కడ మోస్ట్లీ వుడెన్ హౌసెస్ అలా ఉంటాయి కదా, ఫుల్ అంటే బాగా పొగలాగా వచ్చేస్తుంది. అండ్ మాకు ఇక్కడ అలారమ్స్ ఉంటాయి, వెలిగిస్తే ఇంకా బయట బాల్కనీలో వెలిగించాలి. చూడాలి ఈసారి ట్రై చేద్దాం, చేస్తానో లేదో కూడా తెలియదు అనమాట ఆ టైంకి, అంటే ఇవి వెలిగిస్తానా లేదా అని. అండ్ ఇవి వచ్చేసి వడియాలన్నమాట, ఇంట్లో పెట్టిన వడియాలు. అండ్ ఇవి వచ్చేసి అప్పడాలు. అంటే ఈసారి నేను అన్నీ కూడా చాలా లిమిటెడ్గా తెచ్చుకున్నా అనమాట. ఒక్కొక్కసారి ఏమైపోద్దంటే ఎక్కువ తెచ్చేసుకుంటాము, అవన్నీ వేస్ట్ అయిపోతాయి, లేదంటేనేమో <coughs> వేరే వాటికి స్పేస్ ఉండట్లేదు, అందుకని చెప్పేసి అలాగా. అండ్ ఇవి వచ్చేసి soaps, Mysore sandal gold. So ఇవన్నీ కూడా పైన మనకి బాక్స్ లాగా ఉంటుంది కదా, సో అవన్నీ తీసేసి జస్ట్ ఇలా ఒక కవర్లో వేసుకొని వచ్చా అనమాట, అట్లీస్ట్ కొంచెమన్నా స్పేస్ ఉంటుందని. అండ్ ఇది వచ్చేసి బియ్యపు రవ్వ. మాకు ఇక్కడ అస్సలు దొరకదనమాట బియ్యపు రవ్వ అనేది. నేను వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి తెచ్చుకుంటాను, బట్ లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఊరికే పాడైపోయింది అనమాట, అంటే పురుగులాగా వచ్చేసింది. సో ఈసారి ఫ్రిడ్జ్లో పెట్టి చూద్దామని అనుకుంటున్నాను, చూడాలి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి గులాబ్ జామున్ ప్యాకెట్స్ అనమాట. ఒక రెండు తెచ్చుకున్నా, అంటే ప్రస్తుతానికి అవి. ఈ మధ్య వేరే వేరే స్వీట్స్ చేస్తే గులాబ్ జామ్ అసలు చేయట్లేదు అనమాట, సో అందుకని చెప్పేసి. అండ్ ఇవి ఇవి వచ్చేసి బలపాలు. ఇవి ఎందుకో కూడా నేను తర్వాత మీరు కమింగ్ బ్లాగ్స్లో చూస్తారనమాట. సో ఒకటి ఉంది అందుకని చెప్పి అయితే తెచ్చుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫెయిర్ అండ్ లవ్లీ. అండ్ నేను యూజ్ చేసే ఏకైక క్రీమ్ ఇదే అనమాట. ఎన్ని వేరే వేరే కొన్నా కానీ అవన్నీ జస్ట్ పక్కన అలా ఉంటాయి. I end up using this, అందుకని చెప్పేసి అవైతే ఒక రెండు తెచ్చుకున్నా. తర్వాత బూస్ట్. అండ్ ఇవి వచ్చేసి కర్పూరం బిళ్ళలు అనమాట. అండ్ ఇది యాక్చువల్గా నాది బాగా ఆయిలీ ఫేస్ అనమాట. సో ఆయిలీ ఫేస్ వాళ్ళకి ఇది జస్ట్ ఇలా రబ్ చేసుకుంటే ఆయిల్ వచ్చేసిన తర్వాత నీట్గా అవుతుంది ఆయిల్ అంతా ఇక్కడ ఉంది కదా, సో ఇది పీల్ చేసుకుంటుంది అని చెప్పి నేనైతే ఒక ఇన్స్టా రీల్లో చూశాను. సో ఇప్పుడు మనం ఇన్స్టాలో రీల్ కింద లింక్ అని టైప్ చేస్తే చాలు కదా, లింక్ వచ్చేస్తుంది. సో అలా దాన్ని అయితే అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అండ్ ఇది ఇది వచ్చేసి సమ్ స్కిన్కి సంబంధించింది, మా హస్బెండ్ ఆర్డర్ చేశారు. అండ్ ఇవి కార్న్ఫ్లేక్స్, జస్ట్ ఫ్రై చేసుకుని అలా స్నాక్స్ లాగా అలాగా ఉప్పు కారం అవి చల్లుకొని తినొచ్చు కదా, సో దానికోసం అయితే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి కారం అనమాట. సో మాకు ఒక ఒక కేజీ ప్యాకెట్ అండ్ అలాగే మా ఫ్రెండ్స్ కోసం అని చెప్పి తీసుకొచ్చాము. అండ్ ఇది వచ్చేసి వాము పంచదార కలిపి మిక్సీ పట్టాము. అంటే యాక్చువల్గా అక్కడ యూజ్ చేయడానికి అయాన్ష్ కోసం పట్టామన్నమాట. సో ఇంకెలాగూ పట్టేసాం కదా అని చెప్పి ఇక్కడికి కూడా ఒక చిన్న బాక్స్లో పోసుకొని వచ్చేసాము, ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు కదా అని. సో ఇటు సైడ్ ఏమున్నాయో చూద్దాం.
సో ఇక్కడైతే క్లాత్స్ అనమాట. సో ఇవి నా టూ న్యూ జీన్స్. సో ఇవి కూడా అంటే వింటర్ వస్తుంది కాబట్టి సో కొంచెం వస్తుంది అంటే ఆల్రెడీ మాకు వచ్చేసింది ఆ ఫీలింగే వచ్చింది, చాలా చల్లగా ఉందన్నమాట. సో ఒక టూ హుడ్డీస్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. తర్వాత కొన్ని డ్రెస్సెస్ అనమాట. అంటే క్లియర్గా ఏం చూపించట్లేదు, బట్ నాకేంటంటే ఇలా స్కర్ట్స్ టైప్లోనే నాకు బాగా నచ్చుతూ ఉంటాయి. సో అందుకని చెప్పేసి అవి తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇంకొకటి ఇది ఇది కూడా అమెజాన్లోనే ఆర్డర్ చేశాను అనమాట, మ్యాక్స్లోది. నాకు ఇలా వైట్స్ బ్లాక్స్ నాకు బాగా ఇష్టము, సో అందుకని చెప్పేసి ఆర్డర్ చేశాను. సో ఇవన్నీ కూడా నేను మళ్ళీ మడతేసుకోవాలి, సో ఎలాగో లోపల పెట్టేటప్పుడు సర్దుతాం కాబట్టి. సో ఇది వచ్చేసి అజియోలో ఆర్డర్ చేశాను అనమాట ఈ డ్రెస్. అండ్ ఒకవేళ మీకు ఎవరికైనా లింక్స్ కావాలంటే చెప్పండి, నేను ట్రై చేస్తాను షేర్ చేయడానికి. సో ఇది ఒక గిఫ్ట్ ఐటమ్, అదొకటి తెచ్చుకున్నాను. అండ్ then ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. సో ఇవి కొంచెం ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి బబుల్ ర్యాప్తోని ఇలా ప్యాక్ చేసుకొని తీసుకొచ్చా అనమాట. సో ఇవైతే నేనేం ఓపెన్ చేసి చూపించట్లేదు, జస్ట్ నార్మల్ బ్యాంగిల్స్ క్లిప్స్ అవే అనమాట, జస్ట్ ఫ్యాన్సీ ఐటమ్ స్టిక్కర్స్ అవి. సో ఒక సూట్ కేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఓపెన్ చేసి చూద్దాం. Second so second suitcase అయితే ఓపెన్ చేసేసాను. ఫ్యూ టీ షర్ట్స్ అనమాట, జనరల్ యూజ్ కోసం అయితే తీసుకొచ్చాను. అండ్ then ఈ డ్రెస్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే స్లీవ్లెస్ ఉందన్నమాట, కొంచెం చూడాలి. నాకైతే అసలు రిటర్న్ పెట్టాలనిపించలేదు, నాకు చాలా బాగా నచ్చింది. సరే ట్రై చేద్దాంలే అని చెప్పి అదైతే తీసుకొచ్చాను ఈసారికి. సో ఒక night dress and then T shirts and shirts for husband. యాక్చువల్గా చెప్పాలంటే మొత్తం మీద అన్నీ నాయే ఎక్కువ ఉన్నాయి ఈసారి, అంటే క్లాత్స్ కానీ ఏవైనా అన్నీ నాయే ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో వాళ్ళు వా మా హస్బెండ్ కానీ హయాన్షు కానీ చాలా తక్కువ ఉన్నాయి. సో నాకు కొంచెం ఐస్ డ్రై అయిపోయి బాగా వాటర్ వస్తున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇది మెడిసిన్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే అదొకటి తెచ్చుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసెస్, మనకి ఇక్కడ వరలక్ష్మి వ్రతం కానీ లైక్ ఇంకేమన్నా ఈవెంట్స్ జరిగినా ఉంటాయి కదా, సో అందుకని చెప్పి తీసుకొచ్చాను. అండ్ then ఇది ఒక డ్రెస్. సో నేనేంటంటే కొంచెం సింపుల్గానే తీసుకుంటాను బయటికి వెళ్ళినప్పుడు కూడా ఫ్రీగా వేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి ఒక కోఆర్డ్ సెట్ అనమాట. సో ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది, అంటే చాలా స్టైలిష్గా ఉండింది అనమాట. అజియోలో తీసుకున్నా, మనకి చాలా బడ్జెట్లో వచ్చింది. సో ఇవన్నీ నేను స్టైల్ చేసినప్పుడు మీకు పిక్స్ కానీ వీడియోస్ కానీ షేర్ చేస్తాను. అదొకటి నాకు చాలా బాగా నచ్చింది.
అండ్ ఇది అయాన్ష్ది హుడ్డీ అనమాట. ఆల్రెడీ ఒకటి ఒకటైతే యూజ్ చేసేస్తున్నాము వచ్చినప్పుడే. అండ్ ఇది ఒకటి స్టీల్ది కళాయి తీసుకొచ్చా అనమాట. అండ్ కుకింగ్కి యూజ్ అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి చాలా వెయిట్ ఉంది. ఇది ఒక్కటే కేజీ బాగుందన్నమాట, బట్ కానీ తప్పదు <laughs> తీసుకొచ్చాను. నేను ఈ డాట్ అండ్ ఇది సన్ స్క్రీన్ చాలా బాగుందని విన్నా అనమాట. సో అందుకని ఇది ఒకటి తెచ్చుకున్నాను, ట్రై చేయాలి చూద్దాం. అండ్ నా శారీ మీదకి బ్యాంగిల్స్. అండ్ then ఇది ఒక షర్ట్ అనమాట జీన్స్ మీదకి. ఇవి చిన్నవి సిల్వర్ ప్లేట్స్ మా చిన్నమ్మ ఇచ్చారనమాట నాకు లాస్ట్ టైము. సో నేను ఇవి ఇక్కడ ప్రసాదంకి గౌరీదేవిని పెట్టుకోవడానికి యూజ్ అవుతాయని ఈసారి తెచ్చుకున్నాను. అయాన్ష్ డే కేర్కి వెళ్తున్నారు కదా, సో వాళ్ళ టీచర్కి ఇవ్వడానికి తను ఇండియన్ హ్యాండ్ బ్యాగ్స్ కావాలి అన్నదనమాట. సో నాకేంటంటే నార్మల్ అక్కడ దొరికే హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ కూడా దొరుకుతాయి కదా, సో కొంచెం స్టైలిష్గా ఉంటాయి అని చెప్పేసి ఇలా కొంచెం వర్క్ ఉండే అయితే తీసుకున్నా. అండ్ ఇది నాకు ఒక హుడ్డీ, ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ మా మమ్మీ తిరుపతి వెళ్ళినప్పుడు ఈ ముగ్గు బాక్స్ తీసుకొచ్చింది. సో ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు కదా, సో అందుకని తీసుకొచ్చాను. మాకేంటంటే ఇక్కడ రెగ్యులర్గా ముగ్గులు అవి వేయడానికి అయితే కుదరదు అనమాట. సో అందుకని చెప్పేసి అది. అండ్ ఒక బ్యాగ్ అయితే నాకు ఇక్కడ కొన్ని థింగ్స్ కొన్ని స్టఫ్ పెట్టుకోవడానికి ఉంటుందని ఒక బ్యాగ్ అయితే తెచ్చుకున్నాను. అండ్ then saris, ఈ ప్లెయిన్ శారీస్ అనమాట. ఈసారి ఇలా ట్రై చేయాలనిపించింది, సో అందుకని చెప్పేసి ఇవి తీసుకొని వీటి మీదకైతే వర్క్ బ్లౌజెస్ చేయించుకున్నాను. ఇవి అంతా కూడా నాకు మా చెల్లె వెళ్ళి షా అంటే స్టోర్కి వెళ్ళి తనే సెలెక్ట్ చేసి నాకు వీడియో కాల్ చేసి చూపించింది అనమాట. సో అదొకటి. అండ్ ఇదొకటి క్రీమ్ కలర్లో దాని మీద లైక్ చిన్న చిన్న మనకి ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో మంచి మంచి ఈవెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా ఇవి స్టైల్ చేయడానికి. అండ్ ఇదొకటి బ్యాంగిల్ తీసుకున్నా అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్లోనే మా వదిన తను ఇది అంటే ఆన్లైన్లో సేల్ చేస్తూ ఉంటారనమాట. సో తన దగ్గర తీసుకున్నాను, నాకు ఇది నచ్చి. బ్యాంగిల్ కూడా చాలా అంటే చాలా బాగుందనమాట. అది గోల్డ్ రెప్లికా లాగా ఉంది, బాగా నచ్చింది. అసలు నాకు ఇలా గోల్డ్లో ట్రై చేయాలనిపిస్తుంది అనమాట. బట్ మనకైతే చాలా వేస్టేజ్ అవన్నీ పోతాయి, పెద్దగా ఐడియా లేదు దాని గురించి, కనుక్కోలేదు. బట్ ఇది ఒకటైతే అనిపించింది. అండ్ ఇవి అయాన్ష్ కోసం మెడిసిన్ అయితే కొన్ని తీసుకొచ్చామన్నమాట. అండ్ ఇవి కూడా అయాన్ష్ డ్రెస్సెస్ అనమాట. సో ఇవన్నీ కూడా అయాన్ష్కి డ్రెస్సెస్. అంటే ఇవి ఇవి మెయిన్గా ఏంటంటే సమ్మర్లో వేయడానికి యూజ్ అవుతాయి. జనరల్గా ఈ టైంలో వింటర్లో అలా అయితే కష్టం అనమాట. అండ్ ఇది ఒకటి కార్డ్ సెట్. నేను యాక్చువల్గా ఇది మింత్రాలో ఆర్డర్ చేశాను. ఇది కూడా చాలా బాగుందన్నమాట, నాకు బాగా నచ్చింది. ఏదైనా ఈవెంట్కి వేసినప్పుడు అయితే నేను షేర్ చేస్తాను. అండ్ ఇది కూడా ఒక లైక్ అంటే normal hand bag kind of thing అనమాట. సో రిటర్న్ గిఫ్ట్ లాగా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు.
సో ఇది ఒకటి. అండ్ ఇది ఒక షర్ట్, నార్మల్ షర్ట్. అంటే నేను రెగ్యులర్గా ఇంట్లోనే ఉంటా కాబట్టి వేసుకోవడానికి హెల్ప్ అవుతాయి అని చెప్పి తెచ్చుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నా శారీ. ఇది నాది, అంటే ఆల్రెడీ నా దగ్గర ఉన్నదే అనమాట. India లో ఉన్నప్పుడు ఒక ఒకసారి రెండు సార్లు కట్టుకున్నాను, బట్ ఇక్కడైతే ఎప్పుడూ కట్టుకోలేదు. ఇలా సింపుల్గా అంటే కట్టుకోవడానికి ఈజీగా ఉండే శారీస్ అనుకోండి. నేను ఇక్కడ ఏదైనా ఫెస్టివల్కి కూడా క్విక్గా కట్టేసుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో ఒకసారి అయితే చూద్దామని. అండ్ ఇటు వచ్చేసి సో ఇవి మా హస్బెండ్ షర్ట్స్. అండ్ ఇది అయాన్ష్ది అనమాట డ్రెస్. అండ్ then ఇవి చిన్న ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, సో ఇవి ఒక రెండు తీసుకొచ్చాము. మా ఇంట్లో ఉన్నాయన్నమాట, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉండేవాళ్ళం, బట్ ఈసారి ఇక్కడ ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చాము. ఇది ఇది గ్యాస్ కట్ట కావాలని చెప్పేసి ఇది తీసుకెళ్ళి ఇవి తీసుకొచ్చాము అనమాట. ఎందుకంటే లాస్ట్ టైము తీసుకెళ్లకుండా ట్రై చేస్తే మాకు చిన్న సైజ్ వచ్చింది, ఇక్కడికి వచ్చాక అసలు యూజ్ చేయడానికి అవ్వలేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి గోంద్ కటోర్ కటోరా అంటే చలవ చేయడానికి తాగుతారు కదా, సో అదొకటి ఇది ఆర్డర్ చేశారనమాట. అండ్ ఇవి వచ్చేసి సిల్వర్ పెన్స్, అంటే మోస్ట్లీ కంప్లీట్గా సిల్వర్ ఉండకపోవచ్చు, బట్ ఇవి అయితే సిల్వర్ పెన్స్ అనమాట. సో ఒక ఈవెంట్ ఉందని చెప్పా కదా, దానికోసం అయితే తీసుకొచ్చాను కావాలని. అండ్ ఇవి ఓపెన్ చేసానా? చేసా, యా. సో ఇవి వచ్చేసి ఏంటంటే మనకి క్యాండిల్ హోల్డర్ అనమాట. బట్ నేను ఇవి ఎందుకు తెచ్చుకున్నా అంటే మన దగ్గర చిన్న చిన్న దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, లక్ష్మీదేవి కానీ అలా మనం వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు దీన్ని పీఠం లాగా ఒక స్టూల్ లాగా యూజ్ చేసి దీంట్లో అమ్మవారిని పెట్టచ్చు అని చెప్పేసి, అంటే ఇది గోల్డ్ కలర్లో కూడా ఉంది కదా, సో పీటలాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇవైతే ఫోర్ పీసెస్ ఉన్నాయి. దీన్ని నేను మీషోలో ఆర్డర్ చేశాను. అండ్ నెక్స్ట్ నాకు కేబుల్ వైర్ కావాల్సి ఉండింది, అదొకటి ఆర్డర్ చేసుకున్నాను. అండ్ కొన్ని బౌల్స్ అనమాట, ఇంట్లో జనరల్ యూస్కి అమ్మ దగ్గర తీసుకొచ్చాయి. అండ్ వెళ్ళిన తర్వాత ఏదన్నా ఇది బాగుంది, ఇది నచ్చింది అంటే అమ్మ సరే తీసుకెళ్ళు అంటుంది అనమాట. సో అలా కొన్ని కొన్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ ఇంకొకటి ఇది స్టీల్ గిన్నె, ఇది మా అత్తగారి దగ్గర నుంచి తీసుకొచ్చాను అనమాట. అన్నీ అలా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కటి అలా తీసుకొస్తా ఉంటాను. అండ్ ఇవి ఫ్రాక్స్, ఈ మధ్య రీసెంట్గా ఈ మల్ కాటన్ ఫ్రాక్స్ చాలా ట్రెండ్ అయ్యాయి కదా, సో అవైతే నేను అప్పుడే తీసుకున్నాను, బట్ మధ్యలో వెళ్ళడానికి కుదరలేదు కాబట్టి ఇప్పుడైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. కాకపోతే నాకెందుకో వాళ్ళు వీడియోస్లో చూపించినంత క్వాలిటీ అయితే అవి లేవేమో అనిపించింది.
అంటే చూడ్డానికి అయితే చాలా సాఫ్ట్గా ఉంది, బట్ మెటీరియల్ క్వాలిటీ అయితే బాగాలేదు. వర్క్ అయితే బాగుందన్నమాట. అంటే వీటి మీద చేసిన ఈ వర్క్ ఉంది కదా, సో ఈ వర్క్ అయితే చాలా బాగుంది. బట్ కాకపోతే ఈ ఏదైతే ఈ మెటీరియల్ ఉందో క్వాలిటీ అంటే చాలా పల్చగా అనిపించింది. మల్ కాటన్ అంటున్నారు కదా, సో అవన్నమాట. మరి అవి జనరల్గానే అలా ఉంటాయా లేదా నాకు తెలీదు. అండ్ the main ఈసారి నేనంటూ నేను ఒకటి తీసుకున్న శారీ అంటే ఇదనమాట. సో నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను. అంటే నాకు నావీ బ్లూలో అసలు శారీసే లేవు, సో అందుకని అదొకటి తీసుకున్నాను. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇలా స్కాలోప్లో ఇలా పెట్టించుకున్నాను అనమాట. చూద్దాం నెక్స్ట్ ఏమన్నా ఈవెంట్స్ ఉంటే, లేదంటే వరలక్ష్మి వ్రతంకి కానీ అలా దేనికైనా కట్టుకోవచ్చు అని అయితే ఒకటైతే తెచ్చుకు అంటే ఎవ్రీ టైం వెళ్ళినప్పుడు ఒకటైతే కంపల్సరీ తెచ్చుకుంటా అనమాట. సో దేనికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఈసారి నేను ఈ అమ్మవారి ఫేస్ అయితే తెచ్చుకున్నాను, సిల్వర్ది. సో నెక్స్ట్ టైం ఈసారి వరలక్ష్మి వ్రతంకి దీన్ని పెట్టి చూపిస్తాను మీకు, అంటే నా వరలక్ష్మి వ్రతం ఎలా జరుగుతుంది అని. అండ్ ఇంకొకటి ఈ వచ్చేసి ఇవన్నమాట. ఈ డ్రెస్ కూడా లైక్ నేను మింత్రాలో ఆర్డర్ చేశాను యాక్చువల్గా, చెప్పా కదా. సో ఇవన్నీ కూడా మళ్ళీ నేను సర్దుకోవాలి, కొంచెం ఆ మెస్ అయితే బేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ కోసం ఆర్డర్ చేశాను వాళ్ళు అడిగితే. అండ్ అయాన్ష్ కోసం అయితే ఈ బుక్స్ ఆర్డర్ చేశాను, చూడాలి ఎంతవరకు చదివి వినిపిస్తాను. అండ్ ఫస్ట్ ఇప్పుడు వాళ్ళకి అంటే అటు ఇటు తిరిగే ఏజ్ కదా, అస్సలు అంటే అస్సలు మాట వినట్లేదు అనమాట. అండ్ ఇంకొన్ని అయితే ఓల్డ్ క్లాత్సే. అండ్ ఈసారి కొన్ని ఈవెంట్స్ కోసం అయితే కొన్ని స్పెషల్ థింగ్స్ తీసుకొచ్చాను, మీరు ముందు ముందు చూస్తారనమాట అవేంటి అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి లాంగ్ నెట్ ఫ్రాక్స్ అనమాట. సో ఇంక నేనేమి ఓపెన్ చేసి చూపించట్లేదు, ఇవి నెక్స్ట్ ఈవెంట్స్ కోసం యూజ్ చేయడం కోసం తీసుకొచ్చుకున్నాను. అండ్ అవి నా దగ్గర ఉన్నవే ఆల్రెడీ. అండ్ ఇదొకటి, ఈ డ్రెస్ కూడా నాకు అసలు చాలా బాగా నచ్చింది. నేను ఇవన్నీ స్టైల్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది కూడా మింత్రాలో అనమాట. అండ్ నెక్స్ట్ అయాన్ష్కి వచ్చేసి ఒక టూ అయితే ఈ ట్రెడిషనల్ వేర్ తీసుకున్నాను. జనరల్గా ఏంటంటే నార్మల్గా ఇక్కడ దొరుకుతున్నాయి కానీ మాకు అసలు ట్రెడిషనల్ వేర్ అనేది దొరకట్లేదు అనమాట. ఇది బాడీ వైజ్ది సిరం చూపిస్తున్నారు కదా, హెయిర్ది తీసుకొచ్చుకున్నాను, ట్రై చేద్దామని. ఒకవేళ నాకు గనక హెల్ప్ అయితే నేను మీకు మీతో షేర్ చేస్తాను. అండ్ then ఇది వచ్చేసి దేవుడి ఫోటో అనమాట. సో ఇది కూడా ఏంటి అనేది నేను కమింగ్ వ్లాగ్స్లో నేను షేర్ చేస్తాను, ఎందుకు తెచ్చాను ఏంటి అని. అండ్ ఇందాక మీకు ప్లెయిన్ శారీస్ చూపించాను కదా, సో దాని మీదకైతే ఇది ఒక బ్లౌజ్ అనమాట. దీని మీద ఏంటంటే మనకి సిల్వర్ గోల్డ్ వర్క్ వచ్చింది. అండ్ మల్టీపర్పస్గా వేరే శారీస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు అని అయితే ఇది తీసుకున్నాను. ఈ క్లాత్స్ అయితే నార్సింగ్లో తీసుకున్నాము. నేను స్టిచ్చింగ్ అదైతే మొత్తం నందిగామలో చేయించుకున్నాను అనమాట. అండ్ ఇది ఇది ఇంకొక బ్లౌజ్, ఇది కూడా అలాగే ఇలాగే తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటంటే మనకి ఏమి మోడల్స్ ఏం పెట్టడానికి అవ్వదు అని చెప్తున్నారు because of ఈ హెవీ వర్క్ ఉండడం వల్ల. సో అందుకని చెప్పేసి సింపుల్గా అంటే సింపుల్గా కుట్టించుకున్నాను. చూద్దాం ఇవి ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. అండ్ ఇంక ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న, అంటే మేము ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన అయాన్ష్ డ్రెస్సెస్ అనమాట. సో నేను అవేం షేర్ చేయట్లేదు. ఇంకొక సూట్ కేస్ అయితే మిగిలింది. సో అందులో కూడా ఏమున్నాయో చూపించేస్తాను. సో ఇది ఒకటి కృష్ణుడి సెట్ అనమాట. నెక్స్ట్ ఇయర్ కోసం. ఈ ఆల్రెడీ కృష్ణాష్టమి అయిపోయింది. నేనేంటంటే అన్నీ ఇలాగే ప్లాన్ చేసుకుంటాను అనమాట. అన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ యూజ్ చేసేవన్నీ ఇప్పుడే మనం అంటే మనం ఎప్పుడు వెళ్తే అప్పుడే తెచ్చుకుంటాము. సో అలాగా. అండ్ ఈసారి ఏంటంటే మేము ఇది మిక్సీ ఉంది కదా, సో ఇది ఒకటి తీసుకొచ్చుకున్నాను అనమాట. యాక్చువల్గా లాస్ట్ టైమే తె తెచ్చుకుందామని చెప్పి ఆర్డర్ చేసాము. బట్ వాళ్ళైతే అసలు డెలివరీ చాలా డిలే చేసి వాళ్ళే క్యాన్సిల్ చేసేసారు. సో అందుకని చెప్పేసి ఈసారి తీసుకొచ్చాము. ఇది మళ్ళీ ఆర్డర్ చేసుకొని చూడాలి అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అదొకటి తెచ్చుకుందామని చెప్పేసి. అండ్ then కారపూస, తర్వాత సమ్ మెడిసిన్ అనమాట అయాన్ష్ కోసం. అండ్ ఇది అయాన్ష్ కోసం ఒక టాయ్ వాళ్ళ బావ ఇచ్చారు. అండ్ ఇవన్నీ కూడా ఇవి మా మెడిసిన్ అనమాట. అంటే జనరల్గా మనకి జనరల్ మెడిసిన్ ఉంటుంది కదా, సో అదైతే క్యారీ చేస్తాము. సో అవైతే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట ఎప్పుడు వెళ్ళినా కానీ. సో ఇవి కూడా కొన్ని స్నాక్స్. అండ్ ఇవి కూడా లడ్డూలు, నువ్వుల లడ్డూలు. తర్వాత ఇవి సున్నుండలు అనమాట, మా అత్తగారు ఇచ్చారు. అండ్ ఇది మిక్సీ మూత. ఇది అయాన్ష్ కోసం బిస్కెట్ ప్యాకెట్, బ్రెడ్సెల్ బిస్కెట్స్ ఉంటాయి ఇక్కడ, అవి తీసుకెళ్ళాను. సేమ్ ప్యాకెట్ అలాగే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట, అస్సలు యూజ్ చేయలేదు. ఇవి పటిక బెల్లం చిప్స్ దేవుడి దగ్గర పెట్టుకోవడానికి తీసుకొచ్చుకున్నాను అనమాట. అండ్ ఇది కూడా గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వ అనమాట. ఇక్కడ దొరుకుతుంది కానీ వైట్దే దొరుకుతుంది మాకు. అండ్ అది అంతగా నచ్చట్లేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఒక రెండు అయితే అవి తెచ్చుకుంటాను. అండ్ ఇది కూడా ఒక లాంగ్ డ్రెస్. సో ఇవేంటంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తాయి అనమాట. సో అదొక్కటే ప్రాబ్లము, మాకేమో ఇక్కడ పెట్టుకోవడానికి అంత ఎక్కువ స్పేస్ ఉండదు. ఇవి కరక్కాయలు అనమాట. దగ్గొస్తే అస్సలు తగ్గట్లేదు. సరే ఒక కొన్ని తెచ్చి పెట్టుకుంటే యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసుకొచ్చా.
అండ్ ఇవన్నీ అయితే అంటే కొన్ని నా డ్రెస్సెస్ అనమాట. అండ్ ఇది ఒకటి పట్టు చీర నాది, అంటే ఓపెన్ చేయట్లేదులే. మా చెల్లి పెళ్ళప్పుడు ఏంటంటే నా దగ్గర ఇక్కడ ఉన్న పట్టు చీరలన్నీ నేను ఇండియా తీసుకెళ్ళిపోయాను, అంటే అక్కడ ఏమన్నా యూజ్ అవుతాయేమో అని చెప్పేసి. సో అందుకని ఒకటి తెచ్చుకున్నా, మళ్ళీ అదే ఉంటుందిలే అని. అండ్ ఇది సిల్వర్ది లింగాష్టకం తీసుకున్నాను అనమాట, లైక్ రిటర్న్ గిఫ్ట్ లాగా ఇద్దామని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. ఫ్యూ నేను నార్మల్ అక్కడ సిల్వర్ షాప్లోనే తీసుకున్నా, విజయవాడలో తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి పల్లి పొడి. సో ఇవన్నీ కూడా అన్ప్యాక్ చేసి నేను బాక్స్లో వేసుకోవాలి. అండ్ ఇవన్నీ మోస్ట్లీ ఇంకా క్లోత్సే అనమాట, నా దగ్గర ఉన్న క్లోత్స్ అవి. అండ్ ఈసారి ఒకటి ప్రసాదం బౌల్ కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట, ఇది మా అమ్మ ఇచ్చింది. సో అంటే నా దగ్గర అసలు ఇక్కడ ఏం లేవు అంటే మేము ఇక్కడ ఉంటాం కదా, అందుకని చెప్పి నేను ఎక్కువ సిల్వర్ అలాంటివి ఏం తెచ్చుకోను అనమాట. సో అందుకని చెప్పేసి తీసుకొచ్చింది. అండ్ ఈసారి నేను ఈ మోదుగాకులు తీసుకొచ్చుకున్నాను. సో మనకి ఫెస్టివల్స్ అప్పుడు యూజ్ అవుతాయి కదా. అండ్ అండ్ మోస్ట్లీ ఏంటంటే వ్రతాలు అవి చేసినప్పుడు దేవుడి దగ్గర పెట్టాల్సి వస్తుంది, అదొకటి. అండ్ ఇది ఒక సైడ్ ఏమో ఇది స్టీల్ కట్టర్, ఇంకొక సైడ్ వచ్చేసి లిథినియమో ఏమో ఉన్నట్టుంది, నాకు అంత సరిగా ఐడియా లేదు. బట్ ఇంకొక సైడ్ అయితే ప్లాస్టిక్ లాగా వచ్చిందనమాట. సో ఈ స్టీల్ కట్టర్ కోసం చూసి నేను ఇది తీసుకున్నాను. ఇది కూడా ఆల్మోస్ట్ వెయిట్ అయితే వన్ కేజీ ఉంది. అమెజాన్లో తీసుకున్నాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే కనుక కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను. And the most awaited thing వచ్చేసి ఈసారి నేను ఒక గణపయ్యని తెచ్చుకున్నాను అనమాట. అసలు ఇది ఎలా ఉందో చూడాలి, మంచిగానే ఉందా లేదా అని. ఇదిగోండి మా గణపయ్య. సో వినాయక చవితి అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అండ్ అలాగే నార్మల్గా రెగ్యులర్గా షోకేస్లో అలా పెట్టుకోవచ్చు అని చెప్పి అయితే నేను ఈ చిన్ని గణపయ్యని అయితే తెచ్చుకున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నేను ఇది మీషోలో ఆర్డర్ చేశాను. ఒకవేళ మీకు ఇప్పటి వరకు నేను చూపించిన వాటిలో మీకు ఏమన్నా లింక్స్ కావాలంటే కనుక నాకు మెసేజ్ చేయండి, ఇన్స్టాలో మెసేజ్ చేయండి, లేదంటే మీరు కామెంట్ చేసినా కానీ నేనైతే మీకు రిప్లై ఇస్తాను. నేనైతే తీసుకొచ్చినవన్నీ చూపించాను అనమాట. సో I hope మీకైతే ఏమన్నా యూజ్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. బట్ ఇవన్నీ ఇప్పుడైతే నేను సర్దుకోవాలి, చాలా అంటే చాలా టైం పట్టిద్ది. జనరల్గా ఏంటంటే ఒక్కొక్క సూట్ కేసు ఓపెన్ చేసి అవన్నీ సర్దుకున్న తర్వాత ఇంకొకటి ఓపెన్ చేస్తాను. బట్ ఇప్పుడు వీడియో తీస్తున్నా కాబట్టి ఇవన్నీ ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టేసాను అనమాట. సో అవన్నీ మళ్ళీ మడతేసుకొని ఎక్కడెక్కడైతే సర్దుకోవాలి. సో హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.